జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుని నేను ప్రార్థిస్తాను. ఈరోజు సౌందర్యలహరి చెప్పబోతున్నాను. సౌందర్యలహరిలోని ఇంతవరకు కూడా ఏడు శ్లోకాలను నేను చెప్పాను. సౌందర్యలహరి చదవటమే ఒక మహా అద్భుతం, అదృష్టం. ఆవిడ ఆవిడ కోసం మనం తలుచుకున్నంత మాత్రం చేత మన పాపాలన్నీ, మన పాప రాశి అంతా కూడా అగ్గిలో వేస్తే కాలే దూది పింజలాగా కాలిపోతుంది, దగ్ధం అయిపోతుంది మన పాపం అంతా కూడా. అట్లాంటి సారస్వత బీజాక్షరాలన్నీ కూడా శంకరాచార్యుల వారు ఇందులో నిగూఢంగా వేశారు. ఎన్నోసార్లు శంకరాచార్యుల వారు లలితా సహస్రనామానికి భాష్యం రాయాలి అనుకున్నారు. భాష్యం రాయాలి అనుకున్న ప్రతిసారి తన శిష్యులకేమొచ్చి లలితా సహస్రనామ భాష్యం తెమ్మంటే, ఆ పుస్తకాన్ని తెమ్మంటే వాళ్ళు ప్రతిసారి సౌందర్యలహరినే తెచ్చేవారట. సౌందర్యలహరి అంత అద్భుతమైన గ్రంథ గ్రంథం. సౌందర్యలహరిలో ఇంతవరకు ఏడు శ్లోకాలు చెప్పాను. ఇప్పుడు ఇది ఎనిమిదవ శ్లోకం. ఒకసారి శ్లోకాన్ని చూద్దాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరి. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే, సుధా అనే సాగరంలో అమ్మవారు చింతామణి అంటే మణిద్వీపంలో ఎలా కూర్చున్నది అనేది వర్ణన చేశారు ఇందులో. సుధాసాగరం అంటే అమృతం పారే, అమృతం సాగరంలా పారే ఒక సముద్రం. సుధాసాగరం అంటే అమృతం ఒక సాగరంలో ఏర్పడినది అని అర్థం. అయితే అమృతం సాగరంలో అమృతం అమృతం సా అమృత సాగరంలో ఈ అమృతాన్ని తాగే దేవీ దేవతలందరూ కూడా తన జీవనాన్ని సాగిస్తారు. మనకు తెలిసిన విషయం ఏంటంటే దేవీ దేవతలందరికీ కూడా నివేదన చేసేటప్పుడు ఇది అమృత తుల్యం అని చెప్పి మనం సమర్పిస్తాం ఏదైనా సరే. అంటే ఇది సత్యంగా అమృత తుల్యం అయిందమ్మా నీ చూపుల చేత అని చెప్పి మనం దే భగవంతుడికి ఆ నైవేద్యాన్ని సమర్పించి మనం మన నోట్లో ఆ నైవేద్యాన్ని కొంచెం పూజానంతరం మనం వేసుకుంటాం. అట్లాంటిది ఆ సుధా సేవింగ్ దేవీ దేవతలందరూ కూడా కొలువైన ఆ కైలాసంలో ఆవిడ సుధా అనే సాగరంలో, అమృత సాగరం మధ్యలో మణిద్వీపంలో, చింతామణి అంటే మనస్సులో ఉన్న కోరిక తీరేది. మనస్సులో ఉన్న కోరిక ఎప్పుడూ చంచలమైనదే. మన మన మనస్సు ఎప్పుడూ చంచలంగా ఉంటుంది. ఆ చంచలమైన మనస్సుని పగ్గాలు వేసి పట్టి ఆపగల స్థాయి ఎవరికైనా ఉంది అంటే అది ఒక్క జ్ఞానానికి మాత్రమే ఉంది. ఆ జ్ఞానం ఎవరి పాదాలు పట్టుకుంటే వస్తుంది అంటే అది అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఆ జ్ఞానం అనేది ఖచ్చితంగా వస్తుంది మనకి. అయితే ఈ సుధాసాగర మధ్యలో ఆవిడ చింతామణి గృహంలో ఎలా కూర్చుందట? మణిద్వీపే నీవో నీపో పవనవతి చింతామణి గృహే సురవిటపి బాటీ పరివృతే. ఆ చింతామణి గృహంలో అంటే ఆ మణిద్వీపంలో ఎన్నెన్నో కల్పవృక్షాలు ఉన్నాయి. మణిద్వీపాన్ని పోల్చడానికి మన శక్తి చాలదు, మన మనకు ఉండేటట్టు జ్ఞానం సరిపోదు. అది ఎలా ఉంటుంది అంటే ఎన్నెన్నో ప్రాకారాలు, కంచు ప్రాకారాలు, ఇత్తడి ప్రాకారాలు, రాగి ప్రాకారాలు, సీస ప్రాకారాలు, ఆ బంగారు ప్రాకారాలు, నెక్స్ట్ అనేకమైన మణి ప్రాకారాలు. అంటే ఒకటే ఒక మణి అనే కాదు, మనకు తెలిసింది ఏంటంటే ఒక డైమండో లేదంటే ఒక క్రిస్టలో అని కాదు, బోల్డ్ అన్ని ఒక్కొక్క మణిదీపం ఒక్కొక్క మరకతంతో చేసిన మణి మణి ఒకటి, అలా అలా ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మణిద్వీప వర్ణన చదివిన చదివినప్పుడు ఇవన్నీ కూడా మనకు వస్తాయి. కాకపోతే మనం ఎప్పుడు అబ్జర్వ్ చేయమంతే తేడా. అయితే ఈ మణిద్వీపంలో అమ్మవారు కొలువై ఉంటుంది. ఈ కొలువైన అమ్మవారి అమ్మవారి చుట్టూరా కూడా ఎన్నో సుగంధ పరిమళాలు వెదజల్లుతున్న ఎన్నో సుగంధ పరిమళాలు వెదజల్లుతున్న చెట్లు, పుష్పాలు ఎన్నెన్నో ఉంటాయి. అమ్మవారు అందులో ఎలా ఉంటుందట? కోటి సూర్య ప్రతీకాస చంద్ర కోటి సుశీతల. కోటి సూర్యుళ్ళు ప్రకాశిస్తే ఎలా ఉంటుందో, ఒక్క సూర్యుడి తేజస్సే మన మన ఒంటి మీద తన నుంచి తన కాంతి వెలువడ్డానికి ఎనిమిది నిమిషాల సమయం పట్టే ఆ అంత దూరంలో మనం ఆ మనం ఉంటే మనం ఆ తేజస్సును మనం చూడలేకపోతున్నాం మన మాంసచక్షు. అట్లాంటిది కోటి సూర్యుళ్ళు ఒకే దగ్గర ప్రకాశిస్తే ఎలా ఉంటుందో ఆవిడ అంత తేజోమయంగా ఉంటుందట. అంతేకాకుండా చంద్రకోటి సుశీతల, కోటి చంద్రుళ్ళు ఎంత చల్లగా ఉంటాయో అట్లాంటి చల్లని చూపు గల తల్లి. అందుకే ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా అమ్మవారిని ప్రార్థన చేస్తే, అమ్మ నీ చల్లని చూపు మాపై ఎల్లప్పుడూ ఉంచు తల్లి అని చెప్పి పదే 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 మనం కోరుకుంటూ ఉంటాం. ఎందుకు? ఆవిడ అంత చల్లని చూపు కలిగిన తల్లి కాదు. అమ్మవారికి ఎక్కడ మనం మనసులో తలుచుకున్నా సరే ఆవిడ ఎప్పుడూ మనల్ని కనిపెడుతూనే ఉంటుంది. రామకృష్ణ పరమహంస అంతటి వారికి ఒక శిష్యుడు వచ్చి అడిగాడు, స్వామి ఎప్పుడు ఏంటి అమ్మవారు మన అదే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో ఇది వింటూ ఉంటాం తరచుగా, స్వామి ఎప్పుడు ఈశ్వరుడు మన మాటలు వింటాడా, మనకి ఆయన తెలుస్తుందా మనం ఏం మాట్లాడుకున్నాము అని ఇది ఆ ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడు. రామకృష్ణ పరమహంస చెప్తారట, నువ్వు చేసేదేంటి, నువ్వు మాట్లాడేదేంటి, నువ్వు ఎంతో చిన్న ఈ చీమను తెచ్చి ఆ చీమ కాళ్ళకేమొచ్చి గజ్జలు కట్టినా ఆ గజ్జలు అది నడుస్తున్నప్పుడు దాని అది చేసే సవ్వడి కూడా స్వామివారికి వినిపిస్తుంది. నువ్వేం మాట్లాడుకున్నావో, ఎవరేం లోకంలో మాట్లాడుకున్నారో ఇవన్నీ చూస్తూ వింటూ ఆయన ఎప్పుడు పక్క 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 నవ్వుతూనే ఉంటాడు అని చెప్పి రామకృష్ణ పరమహంస చెప్పాడట. ఇలా ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారు కనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారు కనిపిస్తూనే ఉంటుంది. ఆవిడ చల్లని చూపు వల్లనే కదండి మనం ఇలా ఉన్నాము. లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఆకలితో అలమటించాలి కదా. మన కర్మ ఫలితాన్ని బట్టి మనం భరించే విధంగా మాత్రమే మనకు శిక్షణ ఇస్తారు ఎవరైనా సరే. మన కర్మ ఫలితాన్ని అమ్మవారు కూడా తప్పించలేరు. మన కర్మ ఫలితం బట్టి మనము చేసుకునే పాపపుణ్యాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అందుకని చెప్పి ఆ కర్మ ఫలితాన్ని బాగా తగ్గించి మనం అనుభవించే స్థాయిలో ఆవిడ మాత్రమే మనకిస్తుంది. అందుకని అమ్మవారి పాదాలను పట్టుకొని ఎప్పుడూ నేను నీ పాదాలను కృతజ్ఞుడై ఉంటాను తల్లి అని చెప్పి చెప్పుకోవాలి. అయితే ఇక్కడ అమ్మవారు ఎలా కూర్చున్నారట మణిద్వీపంలో? శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం. శివుడి ఆ శివుడి అహంకార రూపమైన ఆ తల్లి, అహంకారానికి ఏంటి శక్తికి కూడా ఆవిడే ప్రతీత. ఆ ఆ శివుడిలో ఉన్న అర్ధభాగం, దేహార్ధ భాగం ఆవిడే అయినప్పుడు ఆయన ఆయనే ఆవిడ, ఆవిడే ఆయన, మొత్తం అంతా కూడా ఆయనే, మొత్తం అంతా కూడా ఆయనే కనిపిస్తాడు శంకరాచార్యుల వారికి. అమ్మా నువ్వు కనిపించట్లేదు, ఆయన కనిపిస్తున్నాడు ఒకసారి, ఒకసారి ఆయన అస్సలు కనిపించరు కదా, ఆ తండ్రి అస్సలు కనిపించట్లేదు, నువ్వే కనిపిస్తున్నావు అమ్మా అని ఒకసారి ఆయన మాట్లాడుతూ ఉంటారు శంకరాచార్యుల వారు. అలా పరమశివ పర్యంక నిలయం మొత్తం ఆ ఎంత ఐదు ఐదు ప్రాకారాలు కలిగిన ఐదు కోళ్లతో కలిగిన మంచం మీద ఆవిడ కూర్చుంటుంది. ఎలా కూర్చుంటుందట ఆవిడ? శివకామ సుందరిగా కూర్చుంటుంది. శివకామ సుందరిగా ఆవిడ కూర్చుంటుంది. ఆయన శివకామ సుందరుడిగా ఆయన కూర్చుంటాడు. ఈ ఐదు మంచాల మీద ఐదు కోళ్లతో కలిగిన, నాలుగు కోళ్లతో కలిగిన మంచం. అయితే ఈ నాలుగు ఆ మంచ కోళ్ళకి కూడా ఒకటి బ్రహ్మ విష్ణుశ్చ రుద్రాష్ట ఈశ్వరాష్ట సదా శివాహం అని ఒక్కొక్కరు ఒక్కొక్క కోడి దగ్గర కూర్చుంటారు. ఎవరు? బ్రహ్మ, విష్ణు, రుద్రాష్ట రుద్రుడు, ఈశ్వర, సదాశివ. నాలుగో కోడి దగ్గర ఈశ్వరుడు, పైన సదాశివుడు కూర్చుంటాడు. సదాశివుడు కూర్చున్న కూర్చున్నది పైన ఉంటే ఆయన ఒకేసారి అమ్మవారు ఏం చేస్తుందంటే తన చూపుల చేత జ్ఞానాన్ని, మన మేలి ముసుగుని తీస్తుంది. ఏంటి ఆ జ్ఞానాన్ని తెర తింపడమే, తెర దింపడం, తెర ఎత్తడం, ఇదే మన మన జ్ఞానం మనకి వచ్చిందనుకోండి, ఆ జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి కూడా మనం వేరొకటి ఆలోచన చేయము. ఎంతసేపు చాలా మంది కోరుకునేది ఏంటంటే మరణం లేకపోవడం కాదు, మరణం వచ్చినా సరే ఆవిడ సాన్నిధ్యంలో మనం ఉండేటట్టు కోరుకోవాలి. అది ఆవిడ సాన్నిధ్యంలో మనం ఉండాలి, మనం ఉండాలి అని అనుకోవాలి. అది ఇలా ఉండాలి అనుకునేవాడు ఈ చింతామణి ఈ పద్యం చదివిన వారు ఎవరైనా సరే మరణ సమయంలో చదివితే గనక అమ్మవారి చింతామణి గృహంలోని ఆయ ఆయన ఒక నక్షత్రం అయి ఎప్పుడూ మెరుస్తూ ఉంటాడు. అమ్మవారి పాదాలకి పెట్టుకున్న మంజీరాల్లాగా ఆయన ఎప్పుడు అమ్మవారి పాదాలకి అలంకృతుడై ఉంటాడు అని చెప్పి ఈ పద్యంలో, ఈ శ్లోకంలో చెప్పారు. ఈ శ్లోకాన్ని నిరంతరం మనం చదవవలసిందే. నేనైతే చదువుతాను, మీరందరూ కూడా చదువుతారని ఆశిస్తున్నాను. మరో చక్కటి వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. జై హింద్, జై శ్రీరామ్.